Welcome back to Sunny and Mokshi vlogs. Mutton kilo 1000 రూపాయలు. మనమా మిడిల్ క్లాస్ వాళ్ళం. అలాంటప్పుడు ప్రతిసారి కిలోలు కిలోలు మనం తీయలేం కదా. ఇంటిల్లి పాది మొత్తం తినాలంటే ఇలా ఒక కాలు కిలో కూర తెచ్చుకునేసి ఈ కూరగాయలన్నింటినీ వేసి ఒకసారి ట్రై చేసి చూడండి, తృప్తిగా తింటారు. అలాగే టేస్ట్గా కూడా బాగుంటుంది. అప్పటి కాలంలో ఇదే విధంగా కొంచెం కూర తీసుకొని ఇలా కూరగాయలన్నింటినీ వేసి కర్రీ చేసేవాళ్ళు. అలాగే ఇంటిలో పది మొత్తం తినేసేవాళ్ళండి. చేయకుండా ఈ మటన్ ఎముకలతోటి రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకునేసేయండి. ఈ కర్రీని చాలా సింపుల్గా కూడా చేసేయచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ఇదే ప్రాసెస్లో చేసి చూడండి. చూడండి, ఇక్కడ కుక్కర్ అనేది వేడెక్కింది. ఒక 2.5 స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద ఎర్రగడ్డని కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా పెట్టుకున్నాను. ఈ ఎర్రగడ్డ ముక్కల్ని ఆయిల్లో వేసుకునేసేయండి. ఈ విధంగా ఎర్రగడ్డ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ ఎర్రగడ్డ కరివేపాకు అనేది బాగా వేయించుకునేసేయండి ఆయిల్లో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి. చూడండి, ఎర్రగడ్డ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 3 టమాటాలు అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా ఎర్రగడ్డ ముక్కలు వేగిన తర్వాత వేసుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకునేసి టమాటా ముక్కలు తొందరగా వేగాలంటే ఇక్కడ ఒక 1 స్పూన్ కల్లుప్పు అనేది వేసుకునేసి అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకునేసేయండి. ఇలా ఈ రెండింటిని వేసి టమాటా అనేది బాగా గుజ్జుగా అయ్యేంత వరకు బాగా వేగనివ్వండి. ఇలా వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకునేసి టమాటా వేగేంత వరకు సిమ్లో ఫ్లేమ్ పెట్టేసి కొంచెంసేపు అలా వేగనివ్వండి. టమాటా ఎర్రగడ్డ వేగే లోపల మనం ఈ కర్రీలోకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకునేద్దాం రండి. ఇక్కడ చూడండి, కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి అనేది ఇక్కడ నేను అరచిప్ప తీసుకున్నాను. అలాగే కొంచెం ధనియాలు, 3 లవంగాలు, అల్లం, తెల్లగడ్డ, మిరియాలు, గసగసాలు ఇలా వీటన్నింటినీ వేసుకునేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీటన్నింటినీ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకునేసేయాలి. చూస్తుండగానే ఇక్కడ టమాటా కూడా బాగా వేగిపోయిందండి. ఈ విధంగా ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని స్టేజ్లో వేసుకునేద్దాము. ఈ విధంగా చూస్తున్నారు కదా, మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మెత్తని పేస్ట్ని కుక్కర్లో వేసుకునేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకునేసేయండి. సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అనేది ఈ మసాలాని పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మసాలాని బాగా వేయించేసుకోవాలండి.
కర్రీ చేయటం చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చెప్తున్నాను కదండి, తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ రెసిపీని మా ఆయన వాళ్ళ అమ్మమ్మ చేసేదంట, చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయి బాగుంటుందని చెప్పారు. అందుకే ఒకసారి ట్రై చేసి అలాగే మీకు చూపించినట్లుగా ఉంటుందని ఈ విధంగా వీడియో అనేది అప్లోడ్ చేశాను. మసాలా అనేది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తగినంత కారాన్ని వేసుకునేద్దాము. ఇక్కడ నేను 1.5 స్పూన్ కారాన్ని వేసుకునేసి కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఈ విధంగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మునక్కాయ, ఉల్లగడ్డ, అలాగే వంకాయ వీటన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని 1 by 1 1 by 1 ఈ కాయగూర అన్నింటినీ వేసుకునేసేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను 2 మునక్కాయలను తీసుకొని వేస్తున్నాను చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి. అలాగే ఉల్లగడ్డని ఒక చిన్న 2 ఉల్లగడ్డల్ని కట్ చేసి వేసుకుంటున్నాను. మరీ చిన్న పీసెస్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, మీడియంగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వంకాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకునేసి ఈ మసాలా అంతా ఈ కూరగాయలకి పట్టే విధంగా కొంచెంసేపు అనేది బాగా వేయించేసుకోండి. ఇక్కడ నేను ఒక 1/4 కిలో మటన్ ఎముకల్ని అలాగే కొంచెం జవ్వుని తీసుకునేసి నీట్గా వాష్ చేసుకునేసానండి. కడిగి పక్కన పెట్టుకున్న ఈ మటన్ ఎముకల్ని కూడా వేసుకునేద్దాము. మీకు మటన్ అనేది ఉడకదు అనిపిస్తే మాత్రం మటన్ని సపరేట్గా ఉడకపెట్టి కూడా ఈ స్టేజ్లో వేసుకునేసేయండి. ఒక్కొక్క మటన్ అనేది ముదురుగా ఉంటుంది, అలాంటప్పుడు తొందరగా వేగదు. అలాంటప్పుడు ఇలా సపరేట్గా వేగబెట్టేసి కూడా ఈ స్టేజ్లో వేసుకునేసేయండి. ఇలా వీటన్నింటినీ కాయగూర ముక్కల్ని అలాగే ఈ మటన్ ఎముకల్ని ఈ మసాలా అంతా పట్టే విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఒక 5 నిమిషాలు అనేది ఇలా వేయించుకోండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది చూస్తున్నారా. ఇప్పుడు తగినంత నీళ్ళని పోసుకుంటున్నాను. ఇక్కడ నేను 1.5 గ్లాస్ నీళ్ళని పోసుకుంటున్నాను. అప్పుడప్పుడు మన ఇంట్లో ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఎక్కువ కర్రీ కాకుండా ఇలా కొంచెం కర్రీ తెచ్చుకునేసి ఈ విధంగా కాయగూరలన్నింటినీ వేసుకునేసి మనం చేసామంటే నలుగురు వచ్చినప్పుడు కూడా కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్త రెసిపీని కూడా మనం చేసినట్టు ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా నీళ్ళను పోసేసి కుక్కర్ మూత అనేది పెట్టుకునేసేయండి. కరెక్ట్గా నేను ఇక్కడ ఒక 2 విజిల్స్ అనేది రాణిస్తున్నాను. నాకు కరెక్ట్గా ఉడికిపోయింది. చెప్తున్నాను కదండి, మీకు మాత్రం మటన్ ఉడకలేదు అనిపిస్తే మాత్రం సపరేట్గా ఉడకపెట్టి కూరగాయలు వేసేటప్పుడు ఆ మటన్ని వేసుకునేసేయండి. ఈ విధంగా విజిల్స్ అనేది వచ్చిన తర్వాత కుక్కర్ అనేది ఆఫ్ చేసుకునేసాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. చూస్తున్నారా ఎంతో చక్కగా ఉడికిపోయింది. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా కూడా ఉందండి. చూడండి మొత్తం ఉడికిందా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి స్టవ్ అనేది ఆన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇంకా మామిడికాయ ముక్కల్ని వేసుకోలేదండి. అందుకే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకునేద్దాము. మామిడికాయ ముక్కలు అనేది వేసిన తర్వాత ఎక్కువసేపు అనేది ఉడకకూడదండి. అలా ఒక రెండే రెండు నిమిషం అండి. మామిడికాయ ముక్కల్ని వేసిన వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. నాకు తక్కువ అనిపించింది, అందుకే ఉప్పు కూడా వేసుకునేసాను.
ఇలా మామిడికాయ ముక్కలు వేసి మూత పెట్టేసి ఒకే ఒక్క నిమిషం అలా ఉంచి వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయండి. మరీ ఎక్కువగా ఉడకపెట్టడం వల్ల మామిడికాయ అనేది చెదిరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా వేసుకునేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేద్దాము. స్టేజ్లో ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తెలియకపోతే మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఈ వెజిటేబుల్స్, ఈ మటన్ ఎముకల కర్రీని అన్నంలో వేసుకొని తింటుంటే టేస్ట్ చెప్పాలా అండి, చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. అందుకే మీతో కూడా వీడియోని షేర్ చేస్తున్నాను. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి చూసేసేయండి. ఇలా వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి లైక్ చేయండి.